క్యాన్సర్ తో బాధపడుతున్న ఓ నిరుపేద మహిళ చికిత్స కోసం నీడ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఆర్థిక సహాయాన్ని అందజేశారు. గోదావరిఖని సప్తగిరి కాలనీకి చెందిన ఐరవెల్లి స్వప్నకు భర్త, ముగ్గురు సంవత్సరాల కూతుర్లు ఉన్నారు. గత రెండు సంవత్సరాల క్రితం గొంతు నొప్పితో బాధపడిన స్వప్నకు వైద్య పరీక్షలు నిర్వహించగా అన్నవాహిక క్యాన్సర్ అని తేలింది. ఆరోగ్యశ్రీ ద్వారా క్యాన్సర్ చికిత్స కోసం కీమోథెరపీ ఉచితంగా జరిగినప్పటికీ ఆరోగ్యశ్రీ లిమిట్ అయిపోయింది. దీంతో తదుపరి చికిత్స కోసం డబ్బులు చెల్లించడం అనివార్యంగా మారింది. భర్త, తల్లిదండ్రులు అప్పు చేసి ఖర్చు పెట్టినా కూడా క్యాన్సర్ మూడో దశలో ఉందని, ఇంకా చికిత్స చేయాలని వైద్యులు సూచించారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు దాతల సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వీరి దీన పరిస్థితిని స్థానిక నాయకులు విజయ్ విజయ్ కుమార్ గౌడ్ నీడ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ ఆదివారం పేషెంట్ ఇంటికి వెళ్లి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు.
సప్తగిరి కాలనీలో ఒక హృదయ విదారక సంఘటన. ఆ, విజయ్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ స్థానికంగా ఆ, ఈ వార్డు స- ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తున్నారు. గోదావరిఖనిలో ఒక మంచి యువ లీడర్గా పేరు పొందారు. తను నీడ స్వచ్ఛంద సంస్థ సభ్యులుగా మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్లో ఈ సేవా కార్యక్రమాలు నచ్చి ఎన్నోసార్లు ఇక్కడ కూడా నీడ సంస్థ తరపున సేవలు వినియోగించుకున్నారు. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే అన్నగారు చెప్తూ ఉంటారు. అందుకే ఇతను ఎక్కడ కూడా హెల్ప్ ఉందంటే ఖచ్చితంగా వచ్చి మేము సహాయం చేస్తాం. అలాంటి మా సభ్యులు విజయ్ కుమార్ గారు చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చి చూసాము. చాలా హృదయ విదారకంగా అనిపించింది. ఐరవేణి స్వప్న, సప్తగిరి కాలనీ. తనకు ఆ, ఒక మూడు సంవత్సరాలకు పాప ఉంది. తన భర్త కూలి పని చేసుకుంటారు. తను అన్నవాహిక క్యాన్సర్తో బాధపడుతుంది. సో ఇప్పుడు మూడో స్టేజ్లో ఉంది. తనకు క్యాన్ ఆ, బసవతారకం మిగతా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందినా కూడా ఆ కార్డు లిమిట్ అయిపోయి ఇప్పుడు వీళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నారు. వీళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఉంటుంది, ఇక్కడ చికిత్స పొందుతుంది. సో ఇప్పటికీ చాలా వరకు వాళ్ళు వృద్ధ దంపతులు, వాళ్ళు ఎంతో కొంత అప్పులు చేసి ఈమెకు చికిత్స అందిస్తున్నారు. ఇంకా చికిత్స అవసరం ఉంది. ఆ, డబ్బులు సరిపోక విజయ్ కుమార్ గారు తను స్థానికంగా అందరితో సహాయం చేయిస్తూ నీడ స్వచ్ఛంద సంస్థ దృష్టికి తెలిపిన వెంటనే మేము కూడా ఇప్పుడు నీడ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి ప్రతి సభ్యులు వంద రూపాయలు జమ చేసుకుంటూ మేము గ్రూప్లో చేస్తున్నాము. ఆ డబ్బులు నెల నెలకు ఇలాంటి పే- పేదవారికి, ఆపదలో ఉన్నవారికి సాయం చేస్తున్నాం. అదే గ్రూప్ నుండి వంద ఐదు వేల రూపాయలు ఈరోజు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంత మంచి సేవా కార్యక్రమానికి నా వెంట నడుస్తున్న మా వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవ మీద దృష్టి ఉన్నవారు నీడ మన వంద రూపాయల గ్రూప్లో జాయిన్ కావాలని, అలాగే ఎక్కడ కూడా నిస్సహాయ ఇట్లాంటి అన్- ఆ, దీనస్థితి ఉన్నా కూడా నీడకు తెలియజేస్తే తప్పక నీడ వంతు సాయం తప్పకుండా తెలియజేస్తామని కోరుకుంటున్నాం.